నమస్కారం అండి.
సార్, రాజా సార్, దండ పట్టు, దండ పట్టుకో.
కీర్తిశేషులు శ్రీ మాగుంట సుబ్బరామిరెడ్డి గారి 77వ జయంతి సందర్భంగా ఈరోజు కావలి నడిబొడ్డున ఉన్నటువంటి వారి యొక్క విగ్రహాన్ని సందర్శించి వారికి ఈ రోజున మేమందరం కూడా కావలి పట్టణ తెలుగుదేశం కమిటీ ఆధ్వర్యంలో ఎంఎస్ఆర్ డిగ్రీ యాజమాన్యంతో కలిసి ఈ రోజున మాగుంట సుబ్బరామిరెడ్డి జయంతి ఉత్సవంలో పాల్గొనడం జరిగింది. ఒక ధీరోదాత్తుడు, పేదల పాలిట పెన్నిధి, బడుగు బలహీన వర్గాలకి విద్యను అందించాలి, పేదవారికి గుక్కెడు నీళ్లు అందించాలని ఒక దృఢ సంకల్పంతో రాజకీయాల్లోకి వచ్చి అనతి కాలంలోనే దేశ ప్రధానుల దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రుల దగ్గర నుంచి కీర్తిని పొందినటువంటి వ్యక్తి శ్రీ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. ఏది అనుకుంటే దాన్ని సేవగానే భావిస్తూ సేవ చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఒంగోలు పార్లమెంటు ఎన్నికల్లో గెలుపొంది అనుకోని విపత్కర పరిస్థితుల్లో నక్సలైట్ల చేతిలో మరణాన్ని పొందిన అమరజీవి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. ముఖ్యంగా మాగుంట సుబ్బరామిరెడ్డి గారికి నాకు వ్యక్తిగతంగా చాలా అనుబంధం ఉంది. నా జీవితం మొట్టమొదట ఉద్యోగం సంపాదించుకుంది మాగుంట సుబ్బరామిరెడ్డి జూనియర్ కాలేజీల్లో. ఆయన స్థాపించిన కాలేజీల్లో నేను లెక్చరర్గా పనిచేశాను. ఆయనతో నాకు మంచి సాన్నిహిత్యం ఉండింది. ఆయన ప్రతి సందర్భంలో కూడా కాలేజీ తాను స్థాపించిన, దానికోసం కోట్లు వెచ్చించిన ఒక రాజకీయ నాయకుడు అయినప్పటికీ కూడా కాలేజీ విషయాల మీద ఎప్పుడన్నా మాట్లాడితే మీరందరూ కూడా నాటికి కాలేజీకి నిర్వహిస్తున్నటువంటి కరస్పాండెంట్గా పనిచేస్తున్న తాటిపర్తి వెంకారెడ్డి గారి ఆరోగ్యం బాగుండాలని మీరు అందరూ కూడా దేవుణ్ణి కోరండి అయ్యా. ఆయన బాగున్నంత కాలం మీ కాలేజీలు బాగుంటాయని చెప్పి తన కాలేజీలను ఇంకొక వ్యక్తి పేరు చెప్పి ఆయన బాగుండాలని కోరమన్నాడే తప్ప ఏ ఒక్కరోజు కూడా తన గురించి తెలియజేయండి అని చెప్పని మహానుభావుడు.